మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నిస్సాయునికి ఆపన్న హస్తం అందించిన డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి. కుటుంబ పోషణ కోసం తీవ్రంగా శ్రమిస్తూ అనారోగ్యంతో ఆపరేషన్ చేయించుకున్న 70 ఏళ్ల వయసు పైబడినా కూడా తన బ్రతుకు బండి లాగేందుకు రిక్షా బండి తొక్కుతూ బ్రతుకీడుస్తున్న ఓ అభాగ్యునికి తన వంతు సహకారం అందించిన ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ మరియు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి గారు. ఆత్మకూరు పట్టణంలోని నజీర్ అనే ఓ 70 ఏళ్ల వృద్ధుడు 50 ఏళ్లుగా రిక్షా లాగుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ వృద్ధాప్యంలో కూడా తమ జీవనాన్ని రిక్షాతో గడుపుతూ ఉన్నాడు. ఇటీవల అతనికి హెర్నియా ఆపరేషన్ చేయడంతో రిక్షా తొక్కేందుకు వీలు కాదని వైద్యులు చెప్పినా కూడా తమ బ్రతుకు బండిని లాగేందుకు బండిని నెట్టుకుంటూ జీవిస్తున్నాడు. అనారోగ్యం పాలైనా కూడా ఆగని అతని జీవన ప్రయాణాన్ని తెలుసుకున్న డాక్టర్ ప్రణీత్ ఎంతో చలించిపోయారు. వెంటనే తన సహచరులు తమ ట్రస్ట్ సభ్యుడైన తోడేటి అశోక్ ద్వారా సహాయం అందించారు. 3 నెలలకు సరిపడా బియ్యం బస్తాలు, పప్పులు, మొత్తం 25 రకాల నిత్యావసర సరుకులను నజీర్ కుటుంబానికి అందించారు. వీటితో పాటు ఇవి అయిపోయిన వెంటనే ప్రతి నెల కూడా నెలకు సరిపడా వస్తువులు అందిస్తానని, వీటితో పాటు ఆరోగ్య సమస్యలకు అవసరమైన మందులు కూడా ట్రస్ట్ ద్వారా సాయం అందిస్తారని, బండి లాగుతూ అనారోగ్య పాలు కావద్దని సూచించారు. ఈ సందర్భంగా నజీర్ డాక్టర్ ప్రణీత్ గారికి వీరి సూచనలతో తనకు సహాయం అందించిన తోడేటి అశోక్, షావుద్దీన్, రహీం తదితరులకు ధన్యవాదాలు తెలిపారు.
వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఆత్మకూరులోని తిప్ప మీద పెద్ద ఆయన 75 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈయన 18 సంవత్సరాల వయసు నుంచి రిక్షా తొక్కుతూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేయడం జరిగింది. అలాగే పిల్లలకు పెళ్ళైనాక వాళ్ళ భార్యని ఇంట్లో నుండి చూసుకుంటూ ఆ రిక్షాతోనే జీవనం గడుపుతూ ఇటీవల ఆయనకి హెర్నియా ఆపరేషన్ జరిగింది. ఆ హెర్నియా ఆపరేషన్ చేసుకొని రిక్షా తొక్కలేని పరిస్థితుల్లో ఆ సొంతంగా ఆయనే రిక్షా తొక్కలేకపోయినా లాక్కొని పోతూ జీవనం సాగిస్తున్నాడు. దాన్ని చూసి మా ట్రస్ట్ ద్వారా డాక్టర్ వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆయనకి సరుకులు ప్రతి నెల మా బాస్ డాక్టర్ ప్రణీత్ గారు ప్రతి నెల ఎవ్రీ మంత్ ఈయనకి సరుకులు ఇవ్వమని తెలియజేయడం జరిగింది. ప్రతి నెల సాధన ద్వారా ఈ ఆ పెద్దానికి ఆరోగ్యం సరిగా లేదు. ప్రతి నెల సాధన ద్వారా ఇంటికి తీసుకొచ్చి సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఇంతటి మంచి కార్యానికి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి మాకు సేవలు చేయమని చెప్తున్న మా సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.